హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం చెప్పుకోబోయేది ప్రధాని మోదీ గారు ఇచ్చిన ఒక నినాదం మరియు ఇది ఒక పథకం కూడా. మనందరికీ తెలుసు దేశంలో రోజు రోజుకి ఆడపిల్లల శాతం తగ్గిపోతుందని. అందుకే బేటి బచావో బేటి పడావో అనే పథకాన్ని కేవలం దేశంలోని ఆడపిల్లల రక్షణ కోసం ప్రధాని మోదీ తీసుకువచ్చారు. అవకాశాలు కల్పిస్తే ఆడపిల్లలు కూడా అన్ని రంగాల్లో మగవారిని అధిగమిస్తారని సైంటిస్ట్ కల్పనా చావ్లా లాంటి వేల ఆడపిల్లలను తల్లి గర్భంలోనే చంపవద్దని ప్రధాని మోదీ వేడుకొన్నారు. ఈ బేటి బచావో బేటి పడావో పథకాన్ని కేంద్రంలోని మూడు మంత్రిత్వ శాఖలు కలిసి నిర్వహిస్తున్నాయి. Ministry of Women and Child Development, Health and Family Welfare మరియు హ్యూమన్ రీసోర్స్ డెవలప్మెంట్. ఈ మూడు మంత్రిత్వ శాఖలు ఈ బేటి బచావో బేటి పడావో పథకాన్ని నిర్వహిస్తున్నాయి. బేటి బచావో బేటి పడావో కోసం మొదటి ఫేజ్లో దేశంలోని వంద డిస్టిక్స్లో, రెండో ఫేజ్లో సిక్స్టీ వన్ డిస్టిక్స్లో ఆడపిల్లలను గర్భంలోనే చంపవద్దని ఎన్నో అవగాహన కార్యక్రమాలు చేపట్టారు. అంతేకాకుండా శిశువు పుట్టకముందే లింగ నిర్ధారణ టెస్ట్ చేయడాన్ని కంప్లీట్గా బ్యాన్ చేశారు. ఆడపిల్ల పుడితే ఆర్థిక భారం అని భావించే కుటుంబాల కోసం ఆడపిల్ల పుడితే ఆర్థిక సాయం చేసే విధంగా కేంద్ర బీజేపీ ప్రభుత్వం సుకన్య సమృద్ధి యోజన లాంటి పథకాలను కూడా తీసుకువచ్చారు. ఈ పథకాన్ని తీసుకురావడానికి ముఖ్య ఉద్దేశం దేశంలో రోజు రోజుకి ఆడపిల్లల శాతం తగ్గిపోవటం. చైల్డ్ సెక్స్ రేషియో ప్రకారం నైన్టీన్ నైంటీ వన్లో ప్రతి వెయ్యి మంది మగపిల్లలకు తొమ్మిది వందల నలభై ఐదు ఆడపిల్లల జననాలు ఉన్నాయి. అదే రెండు వేల పదకొండు వచ్చేటప్పటికి ఈ రేషియో ప్రతి వెయ్యి మంది మగపిల్లలకు తొమ్మిది వందల పద్దెనిమిది మాత్రమే ఆడపిల్లల జననాలు ఉన్నాయి. గర్ల్ చైల్డ్ సెక్స్ రేషియో పెంచడం కోసం, గర్భస్థ ఆడ శిశు మరణాలను తగ్గించడం కోసం, అలాగే పుట్టినటువంటి ఆడపిల్లలకు రక్షణ ఇవ్వడంతో పాటు వారికి చదువులో కూడా సాయం చేయడానికి ప్రధాని మోదీ గారు బేటి బచావో బేటి పడావో పథకాన్ని దేశంలో విస్తృతంగా ప్రచారం చేశారు. ఇంకా సుకన్య సమృద్ధి యోజన పథకాన్ని కూడా ఎలా తీసుకోవాలో చూద్దాం. పది సంవత్సరాల లోపు వయసు ఉన్న అందరు ఆడపిల్లలు దీనికి అర్హులు. ఈ పథకం తీసుకునే ఆడపిల్లలు ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి. అలాగే ఎన్ఆర్ఐలకు ఈ పథకం వర్తించదు. ఈ సుకన్య సమృద్ధి యోజన అకౌంట్ని ఏ బ్యాంకులో అయినా మీరు ఓపెన్ చేయొచ్చు. అయితే ఈ అకౌంట్ ఆడపిల్లల పేరు మీద మాత్రమే ఓపెన్ చేస్తారు. అలాగే వారికి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన తర్వాత అకౌంట్లో దాచిన డబ్బులను డ్రా చేసుకునే వీలుంటుంది. సంవత్సరానికి మ్యాక్సిమం ఒక లక్ష యాభై వేల వరకు సుకన్య సమృద్ధి యోజన బ్యాంక్ అకౌంట్లో మీరు జమ చేయొచ్చు. అంటే నెల నెలకి కొంత మొత్తంలో కూడా జమ చేసుకోవచ్చు. ఈ అకౌంట్లో సేవ్ చేసిన డబ్బు మీద బ్యాంకులు ఎయిట్ పాయింట్ వన్ పర్సెంటేజ్ వడ్డీ ఇస్తాయి. అలాగే ఇది డ్రా చేసేటప్పుడు పూర్తిగా ట్యాక్స్ ఫ్రీ. ఈ సుకన్య సమృద్ధి యోజన అకౌంట్ని మీకు దగ్గరలో ఉన్న ఏదైనా బ్యాంకులో కానీ లేదా పోస్ట్ ఆఫీస్లో కానీ ఓపెన్ చేసుకోవచ్చు.
ఈ అకౌంట్ ఓపెన్ చేయడానికి అప్లికేషన్ ఫిల్ చేసి అప్లికేషన్తో పాటు ఎవరి పేరు మీద అయితే అకౌంట్ తీసుకుంటున్నారో ఆ బాలిక యొక్క బర్త్ సర్టిఫికేట్, పేరెంట్స్ యొక్క ఐడెంటిటీ ప్రూఫ్స్, పేరెంట్ యొక్క ఫోటోగ్రాఫ్ మరియు అడ్రస్ ప్రూఫ్లు సబ్మిట్ చేయాలి. అయితే రెండు వేల ఇరవై మూడో సంవత్సరం వరకు దేశంలో మొత్తం మూడు పాయింట్ పద్దెనిమిది కోట్ల సుకన్య సమృద్ధి యోజన అకౌంట్లు ఓపెన్ చేశారు. ఈ అకౌంట్స్ మొత్తంలో ఎనభై వేల కోట్ల డబ్బు జమ చేయడం జరిగింది. ఇది నిజంగా ఒక రికార్డ్. ఇప్పుడు ఈ పథకం గురించి విన్నవారు మర్చిపోకుండా మీకు తెలిసిన ఎవరికైనా ఆడపిల్లలు ఉంటే వారికి ఈ వీడియోని ఫార్వర్డ్ చేసి ఈ పథకం గురించి చెప్పండి. Thank you.